నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేమిటి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ దైవాన్ని స్మరించుకోవాలి ఇత్యాది అంశాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో నాలుగు బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ద్వాదశ రాశుల వారికి అసలు ఈ వారం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కర్కాటక లగ్నం, కర్కాటక లగ్నంలో సూర్య భగవానుడు, అలాగే బుధుడు, సింహంలో చంద్ర కేతు కుజులు, ఎప్పటిలాగానే కుంభంలో రాహువు, మీనంలో శని, గురుగ్రహం మిథునంలో, అలాగే శుక్రుడు కూడా మిథునంలోనే ఉన్నారు. ఇవి ఈ వారంలో జరిగేటటువంటి గ్రహ సంచార గమనాలలోని ప్రధాన అంశాలు.
గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి మూడు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయండి. నాలుగులో బుధుడు, మూడులో శుక్రుడు, పదకొండులో రాహువు. వ్యాపార ధన లాభాలు విశేషంగా యోగిస్తాయి. ఏకకాలంలో శుక్ర బుధులు యోగిస్తున్నప్పుడు శుక్ర బుధుల మధ్యలో ఉన్న మైత్రీ బంధము వ్యాపారంలోనూ ఇటు ఆర్థికంగానూ యోగిస్తుంది. చతుర్థ బుధయోగము వ్యాపారానుగ్రహాన్ని సూచిస్తుంది. అలాగే భూలాభము, వాహన లాభము, గృహలాభము, గృహ నిర్మాణాది కార్యక్రమములు అనుకూల ఫలితాలను ప్రసాదిస్తాయి. వ్యాపారపరంగా ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. తెలివితేటలతో మంచి నిర్ణయాలు తీసుకుని శుభప్రదమైనటువంటి ఫలితాలని సాధించే యోగ్యమైన కాలం. శుభ భవిష్యత్తుకి అనుకూలమున్నది. మూడవ రాశిలోని శుక్రగ్రహము ధర్మ మార్గంలో కృషిని కొనసాగించడం ద్వారా ఐశ్వర్యాన్ని ఇస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ శుక్రయోగం సహకరిస్తుంది. కార్యసిద్ధిని ప్రసాదించడంలో ఎంతగానో సహకరిస్తారు శుక్రుడు. అయితే ఏకాగ్రతతో పనిచేసినప్పుడే ఇది సిద్ధిస్తుంది. ఉద్యోగంలో కుజప్రభావము వ్యతిరేకంగా ఉన్నందువల్ల కలహాలకు అవకాశం ఏర్పడే వీలు కనపడుతోంది. కాబట్టి కలహాలకి దూరంగా ఉంటూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగినట్లయితే మంచి జరుగుతుంది. ఇటువంటి సందర్భాల్లో ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. ఇతరులతో సంభాషించేటప్పుడు సౌమ్యతను పాటించడం మంచిది. పూర్తిగా నేనే బాధ్యతను మోస్తున్నాను అనే భావన నుండి బయటకు రావాలి. నేను కూడా పనిచేస్తున్నాను, నేను కూడా ఒక కార్యకర్తనే, భవిష్యత్తులో మంచి అభివృద్ధిని సాధించడానికి మాత్రమే నేను ప్రయత్నాన్ని కొనసాగిస్తాను అనే భావనతో ముందుకు సాగండి. మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. చంచల స్వభావం లేకుండా పనిచేస్తే ఈ వారం మధ్యలోనే మీకు మేలు చేకూరుతుంది.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నాలుగో రాశిలో సూర్యుడున్నాడు. సూర్యగ్రహాన్ని దర్శించి సూర్యుడికి నమస్కారం చేయటం విశేషం.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
గోధుమలు దానంగా సమర్పించండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా తృతీయంలో రవి, ద్వితీయంలో గురు శుక్రులు, లాభంలో శని, దశమంలో రాహువు. దివ్యమైన కాలం కొనసాగుతుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. మంచి ఫలితాలు సాధించడానికి సమయం సహకరిస్తుంది. ఎదురుచూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. బాధ్యతాయుతమైన ప్రవర్తన విజయానికి సంకేతం. వినయ విధేయతలతో ముందుకు సాగండి. కాలం వృధా కాకుండా ఉండటం కోసం ముందస్తు ప్రణాళికలు రచించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో మెలకువగా ఉండాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి కార్యసిద్ధిని పొందాలి. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. ప్రతి పనిలో మీదే పైచేయిగా ఉంటుంది. నలుగురు మిమ్మల్ని ప్రశంసిస్తారు. గుర్తింపు పెరుగుతుంది. స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. స్పష్టమైన భావజాలంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే నష్టాల నుండి బయటపడతారు. లక్ష్య సాధనలో ఏకాగ్రతను పెంచండి. పట్టుదలతో చేసే పనులు విజయాన్నిస్తాయి. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. వారం ప్రారంభంలోనే శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు కనకధారాస్తవం చదువుకోవటం చాలా ఉత్తమం.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఐదు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు పనిలేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ద్వితీయంలో బుధుడు, జన్మ శుక్రుడు, తృతీయంలో చంద్ర కుజ కేతు గ్రహాలు. మంచి శుభ ఫలితాలు సాధిస్తారు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రారంభించిన పనుల్లో విజయం లభిస్తుంది. ద్వితీయ బుధుడు శుభయోగాన్ని ప్రసాదిస్తారు. తద్వారా వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. తగినంత గుర్తింపు లభిస్తుంది. పెట్టుబడులు లాభాన్నిస్తాయి.
జన్మ శుక్రబలం ఆర్థిక అభివృద్ధిని ప్రసాదిస్తోంది. అందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయండి. సంపదలని వృద్ధి చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయము. చిత్తశుద్ధితో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని సకాలంలో పనిచేస్తే ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ద్వితీయ రవి ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే అవకాశం ఉన్నది కాబట్టి నమ్మకంగా ఆలోచించండి. చెడు ఊహలు వద్దు. సాంకేతిక లోపాలు రాకుండా శాంతంగా, సున్నితంగా, వినయపూర్వకంగా మాట్లాడాలి. కుటుంబ సభ్యుల సూచనలు అవసరమవుతాయి. అంతా నాకే తెలుసు అనే ధోరణి ఉండరాదు. మీ ప్రవర్తనను బట్టి ఉన్నత స్థితి కలుగుతుంది. వాయిదా వేయకుండా ఎప్పటి బాధ్యతలను అప్పుడే పూర్తి చేయడం ద్వారాగా శక్తిమంతులవుతారు.
మిథున్ రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. బ్రహ్మాండమైన శుభకాలం నడుస్తోంది. లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
మిథున్ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలతో పనిలేదు.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి ద్వాదశంలో శుక్రగ్రహం మాత్రమే యోగిస్తోంది. శుక్రగ్రహం వల్ల ఆర్థిక అంశాలు కొంతవరకు బాగుంటాయి. మొహమాటం వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. సందర్భానుసారంగా పరిస్థితులను అర్థం చేసుకుంటూ కార్యాలను జాగ్రత్తగా పూర్తి చేయండి. శాంతచిత్తంతో ముందుకు సాగండి. అహాన్ని వీడి సద్భావనతో నిర్ణయాలు తీసుకుంటే మేలైన ఫలితాలు సాధించే అవకాశం కలుగుతుంది. ఎటువంటి సమస్య ఎదురవదు. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురుకాకుండా వినయపూర్వకంగా, సున్నితంగా సమాధానాలు ఇవ్వండి. ఎవరితోనూ ఎక్కువగా చర్చలు పెట్టవద్దు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం ద్వారా ఇబ్బందులు ఎదురవుతాయి. అధికారులతో, తోటివారితో ఘర్షణ వాతావరణం లేకుండా సున్నితంగా వ్యవహరించాలి. ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ఎంత సహనంతో ముందుకు సాగితే అన్ని శుభ ఫలితాలు వస్తాయి. అపార్థాలకు అవకాశం లేకుండా వ్యవహరించాలి. ఈర్ష్యాపరులు నిందలు మోపాలను చూస్తారు. ఓర్పుతో, సత్యనిష్టతో, ధర్మబద్ధంగా ముందుకు సాగండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తే ఏ సమస్య ఎదురవదు. ఆధ్యాత్మిక చింతనతో దైవ ధ్యానాన్ని చేస్తూ ముందుకు సాగండి. మిత్రుల సహకారంతో, కుటుంబ సభ్యుల సూచనలతో వారం చివరి భాగంలో పని పూర్తవుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కర్కాటక రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర కొద్ది కొద్దిగా ఉంచి నమస్కారం చేయండి.
సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయండి. జన్మ చంద్రయోగము, ఏకాదశంలో గురు శుక్రగ్రహ శుభయోగం. శుభగ్రహాల సంయోగం లాభంలో ఉన్నప్పుడు విశేషమైనటువంటి అభివృద్ధి పరిఢవిల్లుతుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని సకాలంలో అమలు చేయడం ద్వారా అనుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. అయితే చెడు ఆలోచనలు లేకుండా ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే మూడు గ్రహాలు యోగిస్తున్న వేళ ఆరు గ్రహాలు వ్యతిరేకించే అవకాశం ఉన్నది. చంచల స్వభావం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా స్థిర చిత్తంతో పనులు మొదలు పెట్టండి. ఆత్మవిశ్వాసం సర్వప్రధానంగా ఉండాలి. ప్రతి నిర్ణయము ఇంట్లో వారితో చెప్పి చేయండి. తొందరపాటులో తప్పులు నిర్ణయాలు పొరపాట్లు చేయటము వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ధన సంబంధమైన ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఒక ఆపద సూచితమవుతోంది. సమిష్టి కృషితో విఘ్నాలను అధిగమిస్తారు. కార్యసిద్ధి కలుగుతుంది. ఆవేశంగా ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. తన శాంతమే తనకు రక్ష అన్న విధంగా ముందుకు సాగండి. మిత్రబలం సహకరిస్తుంది. ప్రణాళికలు చక్కగా సిద్ధం చేయండి. బాధ్యతాయుతమైన మీ సత్ప్రవర్తన అందరికీ ఆదర్శవంతమవుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. ప్రశంసలుంటాయి. ధనలాభం పెరుగుతుంది. సిరి సంపదలు నెలకొంటాయి. గతంలో చేసిన మేలు ఇప్పుడు ఆర్థికంగా సత్ఫలితాన్ని ఇస్తుంది. రుణ సమస్యలకు అవకాశం కల్పించకుండా ప్రణాళికల్ని రచించండి. మీరు ఏ పని చేస్తున్నా మీ ముఖ్యమైన వ్యక్తులతో కలిసి సంప్రదింపులు జరపటం ద్వారా నష్టాన్ని నివారించవచ్చు.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు శివధ్యానం చేయటం మేలు.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శివ దర్శనం శక్తిని ప్రసాదిస్తుంది.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
అష్టమ శనియోగం ఉన్నది. నువ్వులు దానం చేయండి.
కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవిబుధులు, ఆరులో రాహువు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు జరుగుతుంది. ఏ పని ప్రారంభించినా త్వరగా విజయం లభిస్తుంది. ఏకాదశంలోని సూర్యబలం, బుధబలం ఉద్యోగ వ్యాపారాల్లో సహకరిస్తుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. ఉద్యోగంలో ముఖ్య వ్యక్తులు మీ శ్రమను గుర్తిస్తారు. తగిన ప్రతిఫలాన్ని అందిస్తారు. మీరు చేసిన కృషికి గుర్తింపు ఉంటుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు మేలు చేస్తాయి. క్రమంగా వ్యాపార విస్తరణకు అవకాశం లభిస్తుంది. నలుగురితో కలిసి ఆనందించే అంశాలుంటాయి. మీ ప్రతిభను గుర్తిస్తారు. సామాజికంగా గౌరవ పురస్కారాలుంటాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా శుభ భవిష్యత్తు లభిస్తుంది. చంచలత్వం లేకుండా వివాదరహితంగా శాంతంగా ముందుకు సాగాలి.
వారం చివరి భాగంలో ఒక విషయంలో శుభం జరుగుతుంది. సమిష్టి నిర్ణయాలు మంచి చేస్తాయి. మీ సంస్కారం మిమ్మల్ని సదా కాపాడుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారి ఇష్టదైవ ప్రార్థనతో పాటు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
అష్టమ చంద్రయోగం ఉన్నది. చంద్రప్రీతిగా దుర్గా అమ్మవారిని మరియు ఆకాశంలో చంద్రుణ్ణి దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
బియ్యం దానం చేయండి.
తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి అత్యద్భుతమైన శుభయోగాలున్నాయి. ఏడు గ్రహాలు యోగిస్తున్నాయి. దశమంలో రవి, ఏకాదశంలో మూడు గ్రహాలు కుజ, కేతు, చంద్రులు, తొమ్మిదిలో గురు శుక్రులు, ఆరులో శని. అత్యద్భుతమైన శుభకాలం నడుస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు వెంటనే విజయాన్ని ఇస్తాయి. సన్మార్గంలో మంచి ఆలోచనలు చేసి ప్రణాళికలు సిద్ధం చేయండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయం ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా మేలు జరుగుతుంది. దశమంలో సూర్యుడు ఉత్తమ కర్మఫలాన్ని అందిస్తున్నారు. అనగా ఉద్యోగంలో ఉన్నత స్థితి, అధికార యోగము, పదవీ లాభము, కీర్తి ప్రతిష్టలు మొదలైన ఫలితాలు సూర్య భగవానుడు ప్రసాదిస్తారు. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే వ్యాపారంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. లాభంలో ఉన్న కుజకేతు గ్రహాలు అలాగే చంద్రుడు గ్రహత్రయం త్రికరణ శుద్ధిగా విజయాన్ని ప్రసాదిస్తారు. జీవితాన్ని మలుపు తిప్పే ఒక శుభయోగం ఈ వారంలో జరగబోతోంది. శ్రద్ధాపూర్వకంగా పనిచేయటం ద్వారా మరింత విజయాన్ని అందుకుంటారు. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇష్టకార్యసిద్ధి ఉంటుంది. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధించే విధంగా మీ యొక్క ఏకాగ్రత ఉండాలి. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. పది మందికి మీ వల్ల మేలు జరుగుతుంది. కుటుంబ సభ్యులకు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
లక్ష్మీ దర్శనం అదృష్టాన్ని ఇస్తుంది.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి మూడు గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. ప్రధానంగా అష్టమంలో శుక్రుడు, దశమంలో చంద్రకేతువులు. సకాలంలో పనులు మొదలుపెట్టండి. ఏకాగ్రతతో చేసే పనుల్లో విశేషమైన విజయం ఉంటుంది. మనోబలం సర్వప్రధానం. ఏ పని చేస్తున్నా ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించండి. అప్పుడే విజయం లభిస్తుంది. ఒత్తిడికి గురి చేసే పరిస్థితులున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కావద్దు. ఏకాగ్రతకు భంగం కలిగించవద్దు. జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఏది మనసుకు లోతుగా తీసుకొని ఆలోచించే అధైర్యానికి గురి కావద్దు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి సరైన మార్గంలో ముందుకు సాగండి. ఏది మంచి, ఏది చెడు, ఏది ఇప్పుడు చేయాలి, ఏది ఇప్పుడు చేయకూడదు, ఏది చేస్తే మనకి ఉపయోగకరంగా ఉంటుందో ఆ విధంగా కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ సత్ప్రవర్తన మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. సంస్కారవంతమైన కార్యాచరణ విజయానికి సంకేతం. ఆర్థిక విషయాలు బాగానే ఉన్నాయి. ధనాన్ని పొదుపుగా సద్వినియోగం చేసుకోవాలి. మొహమాటాన్ని పక్కన పెట్టి ఆర్థిక సంస్కరణలు చేపట్టాలి. రుణ సమస్యలకు అవకాశం కల్పించవద్దు. ఎవరికైనా మేలు చేద్దామని ధనాన్ని ఇస్తే ఇంతే సంగతులు, తిరిగి రాదు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తలు తీసుకోండి. వివాదాలకు అవకాశం కల్పించకండి. అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగండి. సున్నితంగా వ్యవహరించండి. వారం మధ్యలో పనుల్లో స్పష్టత వస్తుంది. శాంతంగా పనిచేస్తే వ్యాపారంలో కూడా ఇదే విధంగా మంచి జరగటానికి అవకాశం ఉంది. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో విజయాన్ని సొంతం చేసుకుంటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు రోజుకొక్కసారైనా చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని వారంలో ఒక్కసారైనా దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నానబెట్టి ఆవుకి సమర్పించండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. సప్తమంలో గురువు, తృతీయంలో రాహువు. ముఖ్య కార్యక్రమాల్లో సకాలంలో పనులు మొదలు పెట్టడం ద్వారా మంచి జరుగుతుంది. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. బాధ్యతాయుతంగా సక్రమంగా మీ పనులను మీరు నిర్వర్తించండి. సకాలంలో పనులు మొదలుపెట్టి సకాలంలోనే పూర్తయ్యేట్టుగా చూసుకోవాలి. పనులను మధ్యలో వాయిదా వేయవద్దు. ప్రతి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా సున్నితంగా నిర్వర్తించడం మంచిది. తద్వారా ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ఆత్మవిశ్వాసం సదా ముందుకు నడిపిస్తుంది. ఒత్తిడికి గురి కాకుండా సంభాషించాలి. కొందరు కావాలని మీకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఎంత కృషి చేస్తే అంత విజయం ఉంటుంది. మనసుకు ఇబ్బంది కలిగించే సంఘటనలు ఎదురైనా సరే ఓర్పుతో ముందుకు సాగండి. మీ వినయం మిమ్మల్ని రక్షిస్తుంది. వినయపూర్వకమైన ప్రవర్తన మేలు చేస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. స్వల్ప విఘ్నాలు మిమ్మల్ని చికాకు కలిగిస్తాయి. అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. ధన విషయంలో పొదుపు అవసరము. ధనం ఎవరికైనా ఇచ్చే కార్యక్రమం కనుక మొదలు పెడితే ఆ డబ్బులు తిరిగి రావడంలో చాలా శ్రమ ఉంటుంది. వృధా వ్యయాన్ని తగ్గించాలి. గందరగోళ స్థితి ఏర్పడకుండా, చంచలత్వం లేకుండా, మొహమాటం లేకుండా ముఖ్యమైన కార్యక్రమాలని బాధ్యతాయుతంగా పూర్తి చేసుకోవాలి. కుటుంబ సభ్యులతో వివాదాలు లేకుండా సున్నితంగా వ్యవహరించాలి. అపార్థాలకు దూరంగా ఉండాలి. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
ఏ స్తోత్రాన్ని ఈ రాశివారు పఠించాలి?
ధనుస్సు రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడో రాశిలో శనిగ్రహం మాత్రమే యోగిస్తుందండి. ప్రధాన కార్యక్రమాల్లో కృషిని బట్టి విజయం ఉంటుంది. ఏకాగ్రతతో ధర్మబద్ధంగా పనులు మొదలుపెట్టాలి. ఏ పని ప్రారంభించినా అందులో నిబద్ధత, ధర్మము, చిత్తశుద్ధి మూడు అవసరము. నియమనిష్టలతో పనిచేయడం ద్వారా సంస్కారవంతమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఏ పనిలోనూ అశ్రద్ధ వహించవద్దు. ఇతరులపై ఆధారపడవద్దు. నిర్లక్ష్య ధోరణితో పనిచేయొద్దు, సంభాషించవద్దు. సత్యాన్వేషణతో కూడిన ప్రణాళికలు సిద్ధం చేయండి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోండి. కాలం వ్యతిరేకంగా ఉన్నది. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. నాకు విజయం లభిస్తుంది అనే నమ్మకంతో మీ ధర్మాన్ని, మీ కర్తవ్యాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఏకాగ్రతను పెంచండి. ప్రధానంగా ఉద్యోగంలో తోటివారి సూచనలు అవసరమవుతాయి. సామరస్య ధోరణి అవసరము. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. సమయస్ఫూర్తితో చిరునవ్వుతో ముందుకు సాగండి. పనులు వాయిదా వేయకుండా సకాలంలో బాధ్యతల్ని పూర్తి చేయండి. శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. ముందస్తు ప్రణాళికలు లేకపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. వ్యాపారంలో కూడా మంచి ధోరణితో ముందుకు సాగాలి. నూతన ప్రయత్నాలు ఏవీ చేయొద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొత్త ప్రయోగాలతో నష్టాలు ఎదురు కాకుండా చూసుకోవాలి. చంచలత్వ ధోరణి లేకుండా భవిష్యత్తులో మంచి జరుగుతుంది అనే భావనతో శాంతంగా ముందుకు సాగటం ద్వారా మంచిని పొందుతారు.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా ఈ వారంలో రోజుకొక్కసారైనా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఆరో రాశిలో బుధ రవులు, ఏడులో చంద్రుడు, ఐదులో గురు శుక్రులు. మొత్తం ఐదు గ్రహాలు యోగిస్తున్నప్పుడు దివ్యంగా ఉంటుంది. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి జరుగుతుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నాల్లో విజయవంతమైన ఫలితాలు సానుకూలంగా సిద్ధిస్తాయి. ధర్మాధర్మ విచక్షణతో కాలాన్ని అర్థం చేసుకుంటూ సంస్కారభూయిష్టమైన పనులు చేయటం ద్వారా కీర్తితో కూడినటువంటి మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. ఉద్యోగ ఫలాలు అనుకూలంగా ఉంటాయి. కృషిని బట్టి ఫలితాన్ని పొందండి. కాబట్టి అవసరార్థం ఎంత పని చేయాలో అంత పని చేయండి. దానికి తక్కువగా పనిచేస్తే ఫలితం తక్కువగా వస్తుంది. ఎక్కువగా పనిచేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది. మీ చిత్తశుద్ధి మిమ్మల్ని ఎంతగానో కాపాడుతుంది. మీ నుండి కొందరికి ఉపయోగకరమైన ఫలితాలుంటాయి. ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపుతారు. అదృష్టయోగం సూచితం. లక్ష్మీ కటాక్ష సిద్ధి శుభప్రదంగా ఉంటుంది. యోగ్యతను అనుసరించి ఆర్థిక ఫలితాలను సాధించండి. సిరి సంపదలకు అవకాశం ఉన్నది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటూ సున్నితంగా సంభాషించండి. ప్రశాంతమైన జీవనాన్ని గడిపే వీలు కలుగుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా స్పష్టంగా ముందుకు సాగండి. దైవబలం సదా రక్షిస్తుంది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం యోగ్యతను పెంచుతుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి క్రమంగా గ్రహబలం పెరుగుతూ వస్తుంది. నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. చతుర్థంలో శుక్రుడితో పాటు ఏకరాశిలో అనగా షష్టంలో ఉన్నటువంటి చంద్ర, కుజ, కేతు గ్రహాలు బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తున్నాయి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. ఉన్న ధనాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ధనాన్ని సంపాదించడానికి సరైన ప్రణాళికల ద్వారా తెలివిగా వ్యవహరిస్తే పలు మార్గాల్లో సఫలీకృతులవుతారు. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి విశేషమైన కృషి చేయటం ద్వారా ఆర్థిక అభివృద్ధిని పొందుతారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. భూలాభం సూచితం. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలుంటాయి. గతంలో చేసిన మేలు ఇప్పుడు అక్కరకు వస్తుంది. ధైర్యంగా ధర్మబద్ధంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఇతరులకు మేలు చేసే విధంగా సద్భావనా చిత్తంతో ముందుకు సాగండి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని శాంతంగా సంభాషించండి. అణుకవతో పనిచేయడం ద్వారా అధికారుల నుండి మెప్పు పొందుతారు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కొనసాగితే మంచిని సాధిస్తారు. మన మాట, మన ప్రవర్తన, మన భావన, మన పలకరింపు ఇవన్నీ మేలు చేస్తాయి. వ్యాపారంలో ప్రతి అడుగు ఆలోచించి వేయండి. ఇతరులపై ఆధారపడకుండా నిర్ణయాలు తీసుకొని పనిచేయటం ఉత్తమం. ఏలినాటి శనిలో అపార్థాలకు అవకాశం ఉంటుంది కాబట్టి అపార్థాలకు అవకాశం కల్పించకుండా వ్యవహరించటం ఉత్తమం.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశివారు విష్ణు సహస్రనామం చదువుకోవటం చాలా మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
విష్ణు దర్శనం చేస్తే శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
విష్ణు ప్రీతిగా పెసలు దానం చేయాలి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉంది, పరిహారాలు ఏ విధంగా పాటించాలో చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు. ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.